టీ స్నాక్స్ ఇక్కడ ఉన్నాయి, తీసుకోండి గురుగారు. ఎలా యూ షేప్ రండి, వెనక్కి రండి.
గెలుపొందడం ఖాయం. గెలిచిన తర్వాత మీ కష్టాలు నష్టాలు అన్నీ మన అయ్యన్న పాత్రుడు గారితో టచ్లో ఉండి మీ కష్ట సుఖాలను గ్రామాభివృద్ధికి ఎప్పుడు కృషి చేస్తానని నేను మీకు మా గ్రామ పెద్దలకు మాట ఇస్తున్నాను.
అప్పార మాస్టర్ శ్రేణు,
గెలిపించే మూడు సార్లు, నాదొకటి, రెండోసారి రెండు వందల పదమూడు, మూడోసారి రెండు వందల అదే రెండు వేల పంతొమ్మిది ఇలా గెలిపించిన తర్వాత మనిషిని గుర్తించకపోతే మాకు చాలా బాధ అనిపించింది. మేము అనుకున్నాం శేరుబాబు నేను ఏంటి ఈ పరిస్థితులు, ఎవరికి న్యాయం చేయలేకపోతున్నాం, ఏకఛత్రాధిపత్యంగా జరిగిపోతుంది ఇక్కడ గ్రామం అని అనుకుని మాకు మనసు తిరిగి ఈవేళ టీడీపీ నాయకులు మన ఉరవాల ఉరవాల అప్పనాయుడు గారు, అలాగే మంత్రి గారు, మాజీ మంత్రి గారు, అలాగే మండల నాయకులు రమణ గారు, మరి ఎంపీడీసీ గారు, ఇలాగా వీరందరూ సమక్షంలో ఈ కార్యక్రమంలో చేరాము, ఈ యొక్క పార్టీలో చేరాము. మరి ఖచ్చితంగా పార్టీని గెలిపించడానికి మేము కృషి చేసి పార్టీని గెలిపించి జెండా ఎగరవేయాలని శృంగారంలో ఇదే నా యొక్క ఈ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను.
పాములి సత్యబాబు, కేవి సర్బారం ఒక్కసారి రా, ఇలా వైస్ సర్పంచ్ రా, ఇలా రా సత్యబాబు. అలాగే రేగడి సత్యబాబు, కేవి సర్బారం నుంచి వచ్చి రేగడి సత్యబాబు వార్డు మెంబరు. అదేవిధంగా రేగటి యేసుబాబు, రేగటి యేసుబాబు. సో ఈ ముగ్గురిని కూడా ఈరోజు పార్టీలోకి సాదరంగా ఆహ్వానించడం జరిగింది.